పదేళ్ల పాటు ప్రజాస్వామ్యాన్ని, భావస్వేచ్ఛని లేకుండా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీ సారీ తగుదనమ్మా అని ఇంకా బయటకు వచ్చి ఈరోజు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఒక్కరోజు కూడా సెక్రటేరియట్ రాకుండా, ప్రజలను కలవకుండా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన సంగతి మనందరికీ తెలిసింది. విద్యుత్ విద్యుత్ వ్యవస్థని అల్లకల్లోలం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసింది కూడా మీ పుణ్యమే. మీరు దిగిపోయిన తర్వాత కూడా విద్యుత్ రంగాన్ని అల్లకల్లోలం చేసి వెళ్తే ఒక గంట కూడా కరెంటు పోకుండా నాణ్యమైన కరెంటుని ప్రజలకు అందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొని పోతూ ఉంటే ఇంకా అక్కడక్కడ కరెంటు ఇవ్వలేకపోతున్నారని మాట్లాడుతూ ఉన్నాడు చంద్రశేఖరరావు గారు. ఆ రకంగా దిగజారిపోయి మాట్లాడటం ఆ స్థాయిని దిగజారుస్తుందన్న సంగతి మర్చిపోతూ ఉన్నాను. నేను ఇప్పటికే పదే పదే చెప్పాను, కరెంటు సంబంధించి కానీ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కానీ మేము ఈ మూడు నెలల్లో చేసినటువంటి వ్యవస్థల్ని మీరు పది కాలాల పాటు చిన్నభిన్నం చేసిన దాన్ని లెక్కలతో సహా నేను నిరూపించడానికి పబ్లిక్గా మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాను, రా రావటానికి మీరు సిద్ధంగా ఉన్నారని అనేక సందర్భాలు పిలిచాను కూడా. మీరు వేసినటువంటి భారం అటు కాళేశ్వరం కానీ నీటిపారుదల ప్రాజెక్టులు తీసుకొచ్చి ప్రజలకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి ఆ ప్రాజెక్టు పైన లక్షల కోట్ల పైబడి రుణాలు తీసుకొచ్చి అప్పుల పాలు చేసి అది దేనికి పనికి రాకుండా చేసి రాబోయే రోజుల్లో అదొక పెద్ద భారంగా మార్చినటువంటి మీరు ఒక ఎకరానికి నీళ్ళు అయిపోయినా సంవత్సరానికి పదివేల కోట్లు కరెంటు బిల్లులు కట్టాల్సిన దుస్థితి తీసుకొచ్చారు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, Kaleshwaram lift irrigation project, Yadadri Bhadradri లాంటి ప్రాజెక్టులు టెండర్లు లేకుండా వేల కోట్ల రూపాయలని మీ ఇష్టారాజ్యంగా నామినేటెడ్ పద్ధతులు ఇచ్చేశారు. మీరు ఇటువంటి అబద్ధాల కోరు మాజీ ముఖ్యమంత్రి అని మాజీ మంత్రుల మాటల్ని లెక్కలతో సహా ప్రశ్నించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజలంటే మాయమాటలతో బురిడి కొట్టించి తిరిగి అధికారంలో తెచ్చుకోవటం కోసం మీరు చేసే ప్రయత్నాన్ని నమ్మే పరిస్థితులు లేరు. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు సంబంధించి మీ అనాలోచితమైనటువంటి దుర్బుద్ధితో పెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్ ఇవాళ ముప్పై ఐదు వేల కోట్లకి పెరిగి రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా రోజు రోజుకి దాని భారం పెరుగుతూ ప్రభుత్వం పైన ప్రజలపైన భారం పడటం తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఏ ఉపయోగపడదని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. భద్రాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి వద్దని చెప్పిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ తీసుకొచ్చి పెట్టడం వల్ల అక్కడ పొల్యూషన్ ప్లస్ భారం రాష్ట్ర ప్రజలపైన దాదాపు ఇంకో పదివేల కోట్ల భారం అప్పనంగా వేసి వెళ్ళారు. దాదాపు మూడు మూడు వందల యాభై కిలోమీటర్ల పైబడి యాదాద్రి పవర్ ప్రాజెక్టుకి మూడు వందల యాభై కిలోమీటర్ల పైబడి బొగ్గు రవాణా ట్రాన్స్పోర్టేషన్ చేయాల్సిన దుస్థితి ఈరోజు ఉంది. ఎవరైనా బొగ్గు ఎక్కడ దొరుకుతుందో, ఎక్కడ మైన్ చేస్తున్నారో దాని దరిదాపుల్లో పవర్ ప్రాజెక్టులు పెట్టుకుంటారు. కేవలం దాని ఖర్చు పెంచి దాంట్లోంచి అవినీతిపరమైన అక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచనతోనే మూడు వందల యాభై కిలోమీటర్ల పైబడి దాని దూరం పెంచారు. పోనీ రెండు వేల పదిహేనులో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టుకి సంబంధించి మీరు ఏమన్నా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తెచ్చారా అంటే అది లేదు. పదేళ్ళు పాలనలో ఉన్నటువంటి నువ్వు రూపాయి ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వ నిధులతో పెట్టే ఎన్టీపీసీని పూర్తి స్థాయిలో నాలుగు వేల మెగావాట్లు పెట్టలేకుండా పదహారు వందల మెగావాట్ల వరకే నువ్వు పర్మిషన్ ఇచ్చి రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ పదేళ్ళు పెట్టకుండా అడ్డుపడింది నువ్వు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు రివ్యూ చేసి దాన్ని పవర్ పెట్టిద్దామని అంటే ఇప్పుడు పెట్టమని అడిగితే రా అది పెట్టడానికి కనీసం ఆరు అరవై నెలలు పడుతుంది. ఎవరికి లెక్కలు తెలియదు, బయటకు వచ్చేసి చిలక పలుకుల్లాగా సోలాల్లాగా పొడుస్తామని చెప్పి నిన్న ఏమన్నా మాట్లాడతాను. సోలాల్లాగా నువ్వు పడటం కాదు, నువ్వు చేసిన తప్పిదాలన్నీ మిమ్మల్ని సోలాల్లాగా ఎప్పటికే పొడిచి రేపు పొద్దున కూడా మీరు బయట రాగానే ఒక్కొక్కటి బయటకు వచ్చి మీ తప్పిదాలే మీ సోలాల్లాగా మారి అధోగతి పాలు చేస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం భారత రాజ్యాంగ స్ఫూర్తితో పౌరుల యొక్క సర్వ సమానత్వ హక్కుల్ని కాపాడుతూ భావస్వేచ్ఛతో స్వతంత్రంగా ఎవరు ఏది మాట్లాడాలనుకున్నా, ఏది వ్యక్తపరచాలనుకున్నా సర్వస్వతంత్రంగా ఉండేటట్టుగా ఉండే ఒక ప్రజాస్వామ్య పాలనని ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అందిస్తుందని చెప్పి నేను గర్వంగా సగర్వంగా చెప్తా ఉన్నా.